అందరికీ నమస్కరిస్తున్నాను. ప్రాజెక్ట్ టచ్లో ఉంది System.GURU.Markets. కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ప్రతి సూచికను జాగ్రత్తగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు మేము కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను పరిశీలిస్తాము. Genmab A D R, ticker G M A B. ఈ సమీక్ష జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets company Genmab A S ఉపవర్గానికి చెందినది. ఆన్కోలాజీ టార్గెటెడ్ థెరపీ ఇరవై రెండు సంస్థలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. సందేహాస్పద సంస్థ యొక్క ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో ఏడు పాయింట్ ఐదు. ఉపవర్గానికి సగటు స్కోరు సున్నా పాయింట్ మూడు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్లో మార్కెట్ మొత్తానికి సగటు రేటింగ్ ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మేము చూస్తాము. ఏడు పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Genmab A S company stock ధర యొక్క కదలికను పోల్చడం Genmab A S మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలల పాటు కంపెనీ షేర్లను చూస్తాము. Genmab ADR మైనస్ ఇరవై రెండు పాయింట్ రెండు శాతం మార్పును చూపించింది. ఇరవై రెండు శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఒక సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Genmab A S విలువ పదమూడు డాలర్ల అరవై నాలుగు సెంట్లు బిలియన్లు, యాభై మూడు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. కంపెనీ పుస్తక విలువ ఐదు డాలర్ల ఇరవై ఏడు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. పద్నాలుగు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Genmab A S మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో ఇరవై ఐదు పాయింట్ ఆరు ఒకటి రెండు శాతం, పుస్తకం క్యాపిటలైజేషన్ ముప్పై ఆరు పాయింట్ ఏడు ఒకటి ఏడు శాతం. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా అంచనా మంచిది ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ సున్నా ఒకటి ఐదు ఎనిమిది బిలియన్ల అప్పులను కలిగి ఉంది.
పుస్తక విలువకు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ ఈక్విటీలో మూడు శాతాన్ని సూచిస్తాయి. కంపెనీ రుణస్థాయి రేటింగ్ చాలా బాగుంది, రెండు పాయింట్లు. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి పన్నెండు సున్నా ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గ సంస్థలతో పోలిస్తే మార్కెట్ విలువ నుండి లాభం నిష్పత్తి చాలా బాగుంది, రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం ఒకటి వెయ్యి నూట ముప్పై నాలుగు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు లాభాలు ఒకటి వెయ్యి నూట ఆరు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచికల అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి నాలుగు పాయింట్ రెండు. ఉపవర్గంలో సగటు ఏడు పాయింట్ ఎనిమిది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోలిస్తే ఆదాయ నిష్పత్తులకు స్టాక్ ఎక్స్చేంజ్ ధర యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం మూడు వేల రెండు వందల ముప్పై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయం మూడు వేల నూట యాభై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఉపవర్గంలో సగటు మైనస్ పదహారు పాయింట్ ఒకటి శాతంతో ఉపాంతత ముప్పై ఐదు పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా ఎనిమిది శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నలభై ఎనిమిది శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఐదు వేల ఎనభై తొమ్మిది వేల డాలర్లు మరియు ఉపవర్గానికి ఏడు వేల ఐదు వందల పన్నెండు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తాన్ని అంచనా వేయడం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం నాలుగు వందల ఇరవై మూడు వేల డాలర్లు. ఉపవర్గానికి సగటుతో మైనస్ నూట యాభై ఐదు పాయింట్ తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం ఒకటి వెయ్యి రెండు వందల ఐదు డాలర్లు వేలు. ఉపవర్గం తొమ్మిది వందల అరవై ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గ సూచికలతో పోలిస్తే ఉద్యోగి రేటింగ్కు ఆదాయం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు.
చిన్న లావాదేవీల పరిమాణం సున్నా పాయింట్ ఐదు శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు ఎనిమిది పాయింట్ మూడు శాతం. సూచిక RSI పద్నాలుగు కంపెనీకి అరవై నాలుగు శాతం స్థాయిని చూపుతుంది. Genmab ADR ఉపవర్గం కోసం RSI స్థాయి పద్నాలుగు సుమారు అరవై ఐదు శాతం. కంపెనీ స్టాక్ ప్రస్తుతం సుమారుగా ఇరవై రెండు డాలర్ల ఇరవై ఒక్క సెంట్లు విలువను కలిగి ఉంది. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ముప్పై డాలర్ల అరవై సెంట్లు. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకోసం అందుబాటులో ఉంది. లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్ పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. స్టాక్ వాల్యుయేషన్ ఫలితాల ఆధారంగా Genmab ADR సహాయ వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఇరవై రెండు రెండు ధరతో కొనుగోలు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ సాపేక్షంగా అధిక రేటింగ్ను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. కంపెనీ అసెస్మెంట్ అసెస్మెంట్ విధానంపై ఆధారపడి ఉంటుంది. అకీమ్ ఇండెక్స్ లాభం ఇరవై నాలుగు పాయింట్ మూడు ఒకటి వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ ఇరవై పాయింట్ సున్నా తొమ్మిది వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూలై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటి సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ బీపీఎంసీ అమ్మకానికి బ్యాలెన్స్ షీట్ లావాదేవీ అవుతుంది. బ్యాలెన్సింగ్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ తుది ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు. GURU.Markets.